Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో Mumbai famous street food recipe pav bhaji రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో కూడా చాలామందికి ఫేవరెట్ అయి ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎప్పుడు బయట కొని తినకుండా అప్పుడప్పుడైనా ఇంట్లోనే టేస్టీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఒక్కసారి టెక్నిక్ అర్థమైతే అరే ఇంత సింపులా అని మీకే అనిపిస్తుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేస్తే బయట కొని తెచ్చుకోవాలనే థాట్ కూడా మారిపోయి స్వయంగా మీరే ఇంట్లో ఈజీగా చేసేస్తారు. పావ్ భాజీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒకసారి నా స్టైల్లో కుక్కర్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఒక అరగంటలో పని ఫినిష్ అయిపోతుంది. వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో లేట్ చేయకుండా పావ్ భాజీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకుని అందులోకి 2 కప్పుల ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. అంటే పెద్దవైతే 2, చిన్నవైతే 3. అలాగే ఒక అరకప్పు రఫ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, ఒక పావు కప్పు బీట్రూట్ ముక్కల్ని, ఒక 4 ఈ సైజ్ కాలీఫ్లవర్ ఫ్లోరెట్స్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఇంతకు మించి ఎక్కువగా వేయకండి, అన్ని ఫ్లేవర్స్ని డామినేట్ చేస్తుంది. అండ్ అలాగే బీట్రూట్ని కూడా పావు కప్పు మాత్రమే వేసుకోవాలి. బీట్రూట్ వేయడం వలన పావు భాజీకి ఎలాంటి ఆర్టిఫిషియల్స్ కలర్స్ లేకుండా న్యాచురల్గా మంచి కలర్లో ఉంటుంది. కూరగాయ ముక్కల్ని వేశాక ఒక అర టీ స్పూన్ ఉప్పుని అండ్ అలాగే 1.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ముక్కలు మునిగేలాగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. 3 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయాక చూపిస్తున్నాను చూడండి, వెజిటేబుల్స్ ఎంత చక్కగా సాఫ్ట్గా కుక్ అయ్యాయో. వెజిటేబుల్స్ని ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత స్మాషర్తో అక్కడక్కడ పలుకుండే విధంగా మెదుపుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేస్తే పావు భాజీ అంత రుచిగా ఉండదు. సో అక్కడక్కడ లైట్గా పలుకుండేలాగా మెదుపుకొని తీసుకోవాలి. బీట్రూట్ని కూడా వేసి కుక్ చేసాం కాబట్టి చూడండి ఎంత మంచి రెడ్డిష్ కలర్లోకి వచ్చిందో. ఇలా మెదుపుకొని కాసేపు పక్కకుంచుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకుని బటర్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బటర్తో పాటు జీలకర్ర వేగి మంచి అరోమా వస్తుంది. జీలకర్ర వేగాక ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా నూరుకుని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేటప్పుడు ఒక అరకప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
క్యాప్సికంలోంచి పచ్చివాసన పోయి లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయని అండ్ అలాగే క్యాప్సికమ్ని వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 3/4 కప్పు ఫ్రోజన్ బఠానీ వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అస్సలు అడుగు మాడకుండా చూసుకోండి, లేదంటే మాడు వాసన వస్తుంది. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీ వేశాను కాబట్టి ఇప్పుడు వేశానండి. మీరు ఒకవేళ ఫ్రెష్ బఠానీ యూస్ చేస్తున్నట్లయితే వెజిటేబుల్స్తో పాటు కుక్కర్లో వేసి ప్రెషర్ కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు సన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలకి బదులుగా టమాటాలను గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసుకుని కూడా యూస్ చేసుకోవచ్చు. టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పుని, 1.5 టేబుల్ స్పూన్ల కారాన్ని, ఒక 2 టేబుల్ స్పూన్ల పావుభాజీ మసాలాని, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పావు భాజీ మసాలా అంటే సూపర్ మార్కెట్స్లో కానీ కిరాణా స్టోర్స్లో కానీ ఈజీగా దొరుకుతాయండి. మసాలా పొడులు మాడిపోకుండా ఆయిల్ వదిలేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా పొడులు మంచిగా వేగి సైడ్స్కి ఆయిల్ వదిలాక కుక్ చేసి మ్యాష్ చేసుకున్న వెజిటేబుల్ మిక్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్ మిక్స్ అంతా కూడా మసాలాలో బాగా కలిసిపోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా వెజ్ మిక్స్కి చక్కగా పట్టుకుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత వెజ్ మిక్స్ అంతా కూడా ఉడుకు పట్టడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక కప్పు వాటర్ని పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ పోసి కలిపాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కాస్త లూజ్గానే ఉండాలి. మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని పోసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. వాటర్ని పోసాక ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది, అంటే ఉడుకు పట్టాలన్నమాట. ఫైనల్గా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. అలాగే ఒక పిడికెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల బటర్ని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. బటర్ ఎంత ఎక్కువగా వేసుకుంటే పావు భాజీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఫైనల్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. చల్లారిపోయాక ఇంకాస్త గట్టిపడుతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిగా 1 టేబుల్ స్పూన్ అంత నిమ్మరసాన్ని పిండుకుని మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం పిండడం వలన భాజీ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. యమ్మీ భాజీ రెడీ అయిందండి. నెక్స్ట్ పావు బన్స్ని ఎలా టోస్ట్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టీ స్పూన్ బటర్ని వేసుకోవాలి. బటర్ మీదనే ఒక పావు టీ స్పూన్ పావు భాజీ మసాలాని, కొంచెం కొత్తిమీర తరుగుని అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ప్రిపేర్ చేసిన భాజీని వేసి మొత్తాన్ని మిక్స్ చేసి ప్యాన్ మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న మసాలా మీద పావ్ బన్స్ని ఈ విధంగా సెంటర్లో ఒక 3/4 పార్ట్ వరకు కట్ చేసి మసాలా మీద ఇలా వేసి మసాలాని పావ్ బన్స్కి పట్టించాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని పావు మధ్యలో ప్రిపేర్ చేసిన మసాలాని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించాలి. మసాలాని పట్టించిన తర్వాత రెండు సైడ్స్ అంచులను విడిపోకుండా ఇలా చేత్తో మొత్తాన్ని హోల్డ్ చేసి ఫ్లిప్ చేసుకుని రెండు సైడ్స్ కూడా మసాలాని పట్టించాలి. మీకు పావు బన్స్ కూడా క్రిస్పీగా కావాలనుకుంటే మసాలాని బన్స్కి పట్టించాక చివరిగా బన్స్ పైనుండి ఇంకొంచెం బటర్ని వేసుకుని రెండు సైడ్స్ కాల్చుకోవచ్చు. అంతేనండి, వేడి వేడిగా పావు బన్స్ కూడా రెడీ అయ్యాయి. నేను చేసిన ఈ పావు భాజీ 4 మెంబర్స్కి హ్యాపీగా సరిపోతుంది. మాకు ఇంతొద్దు అనుకుంటే క్వాంటిటీని తగ్గించి వేసుకోవచ్చు. వేడివేడి భాజీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఆ వేడి మీదనే పైనుండి ఒక టీ స్పూన్ అంత బటర్ని వేసి పక్కన పావు బన్స్ని పెట్టి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని నిమ్మకాయ ముక్కలతో సర్వ్ చేయాలి. భాజీ మీద లైట్గా నిమ్మరసం పిండుకొని ఆ వేడి మీదనే పావుని భాజీతో డిప్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలతో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. పక్కన ఉల్లిపాయ ముక్కలు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేనండి, యమ్మీ పావు భాజీ రెడీ అయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పావు భాజీని ఇష్టపడి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.